అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఖబర్దార్ బీఆర్ఎస్ యూత్ లీడర్లు. మానుకోటను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసిన ఘనత శంకర్ నాయక్దేనని బీఆర్ఎస్ యూత్ లీడర్లు హెచ్ అశ్విన్, ఎడ్ల మహేష్ అన్నారు. మంగళవారం మహబూబాబాద్ నియోజకవర్గంలోని నెల్లికుదురు మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ మానుకోటలో దళారులకు, అవినీతి అక్రమదారులకు చోటు లేకుండా చేస్తే దాన్ని జీర్ణించుకోలేని కొంతమంది వ్యక్తులు, ఇతర పార్టీలకు అమ్ముడు పోయిన వారు ఇప్పుడు నీతులు మాట్లాడితే ప్రజలు అన్ని గమనిస్తున్నారన్నారు. శంకరన్నపై చేసిన ఆరోపణలు నిరూపించాలని, లేకపోతే బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు బహిరంగ క్షమాపణ చెప్పాలని హెచ్చరించారు. తెలంగాణ ఉద్యమంలో అక్రమ వసూలు చేసి సంపాదించిన మీరు కాదా అని ప్రశ్నించారు. మరోసారి శంకరన్న గురించి అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఖబర్దార్ అని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆ పార్టీ యూత్ నాయకులు రవినాయక్, గంగాధర్, వంగల ఈశ్వర్, హనుమంతు, రాకేష్, వెంకన్న, విజయ్, సాయి, శ్రీకాంత్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
మనం పట్టు విడిచి గెలిపించుకోవాలని ప్రతి మండలంలో తిరుగుతూ, ఎలక్షన్ అయిపోయిన వెంటనే ప్రతి మండలంలో తిరుగుతూ సమావేశాలు ఏర్పాటు చేసి ప్రజలలో కార్యకర్తల్లో మనధైర్యం నింపుతుంటే కొంతమంది చేయబట్టే మనం ఓడిపోయినామని మాట్లాడితే కొందరు అసూయపరులు రాజకీయంగా లబ్ధి పొంది పార్టీకి ద్రోహం చేసే నాయకులు ఇవాళ మా శంకర్ నాయక్ గురించి మాట్లాడడం సబబు కాదు. మేము ఒకటే చెప్తున్నాం, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు తరఫున మీ అందరూ ఒకటే చెప్తున్నాం, శంకరన్న వీరాభిమానులు, శంకరన్న చేసిన అభిమాన అభిమానులందరూ ఆయన చేసిన అభివృద్ధి ఏందో మానుకోటలో మీ అందరికీ తెలుసు. గత పాలకులు చేసిన అభివృద్ధి ఏ విధంగా ఉండే మానుకోటలో, గత తొమ్మిది సంవత్సరాల్లో అభివృద్ధి చేసిన మానుకోట ఏ విధంగా ఉందని ఒకసారి అందరూ గుర్తుంచుకోవాలి. ఒకప్పుడు రోడ్డు రవాణా కానీ, వైద్య సదుపాయం కానీ, విద్యా సదుపాయం కానీ, వైద్య రంగం కానీ లేని పరిస్థితి ఉండే. ఇవాళ horticulture college, engineering college, medical college Manukota సుందరంగా తీర్చిదిద్ది ఇవాళ గ్రంథాలయంగా నెంబర్ వన్ గ్రంథాలయం కానీ, ఒకప్పుడు రైల్వే స్టేషన్ ఏ విధంగా ఉండే, ఈ విధంగా ఈ విధంగా మానుకోటని ముందు జడుగులో పెట్టిన పాత్ర కీలకంగా ఉండదంటే బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచిన ఎమ్మెల్యే భాను శంకర్ నాయక్ రెండు పర్యాలు మానుకోటని ఈ విధంగా సుందరంగా తీర్చిదిద్దిన ఘనత అంటే భాను శంకర్ నాయక్ గారిని ఈ సభాముఖం తెలియజేస్తున్నా. ఇప్పుడు చెప్తున్నా ఖబర్దార్, ఇకపై మా నాయకుడు బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే భాను శంకర్ నాయక్ గురించి కానీ ఎవరైనా అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాత్రం బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు కానీ భాను శంకర్ నాయక్ వీరాభిమానులు కానీ ఎవరు సహించరు. మేము పార్టీకి కట్టుబడి ఉంటాం. బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ఏ విధంగా అయితే మాకు పార్టీ పరంగా ఏ పని ఉపయోగ చేస్తానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికైనా మీరు పార్టీలో ఉండదలుచుకుంటే నెక్స్ట్ జరగబోయే స్థానిక ఎలక్షన్లో అందరూ కలిసికట్టుగా గెలిపించుకునే దృష్ట్యాగా పనిచేయాలి. కానీ లేకపోతే ఈ విధంగా మా శంకర్ నాయక్ పై మాట్లాడుతున్న ఎవరు కూడా ఊకోమని ప్రతి మండలం కూడా ఇదే విధంగా పార్టీ కోసం కష్టపడి పార్టీ ద్రోహం చేసే వ్యక్తులను వెళ్ళగొడతామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఎమ్మెల్యే గారి పైన అనుచిత వాక్యాలు చేసిన బానోత్ రవికుమార్కి పార్టీలో ఉండి కూడా మమ్మల్ని మోసం చేసి ఇంకా ఉద్యమకారులు అంటూ ఎమ్మెల్యే గారిని దూషించడం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే పార్టీలో ఉండి వీళ్ళు పార్టీకి ద్రోహం చేస్తున్నారు. పదే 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 సార్లు మేము చెప్పుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఈరోజు నమ్ముకున్న వ్యక్తి కోసం ప్రాణం ఇచ్చే మాజీ ఎమ్మెల్యే బానోత్ శంకర్ నాయక్ గారు, అలాంటి వ్యక్తిని మీరు దూషించడం చా చాలా బాధాకరం. ఎందుకంటే మంచి పని చేసిన వారిని మనం మంచి అనడం అది మనకు సంస్కృతి. ఎందుకంటే ఏదో నీ అవకాశాల కోసం నువ్వు ఎమ్మెల్యే గారిని దూషించడం అది చాలా బాధాకరం. ఎందుకంటే మన తల్లి తల్లిని తల్లి గారిని తల్లి తల్లి గారిని మన ఇంట్లో తల్లిని మనం ఇంట్లో తల్లి గారిని మనం ఇది చేసినట్టు. ఎందుకంటే ఇప్పుడు పార్టీలో ఎంతో ఏదో ఏదో ఉంటాయి. పార్టీ కోసం మనం అందరం కలిసి మాట్లాడుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. కానీ నువ్వు ఇలా చేయడం అది సరికాదు. ఈ దీన్ని మేము ఖండిస్తూ నెల్లికుదురు మండలం నుండి నేను మాజీ డైరెక్టర్ మీటే తండా నుండి నీకు హెచ్చరిస్తున్నాను బిడ్డ, ఇంకోసారి ఎమ్మెల్యే గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తే పార్టీలో కాదు, నిన్ను యాక్చువల్లీ నిన్ను పార్టీలో నువ్వు అసలు లేనట్టే. ఇక పార్టీలో ఉండి వేరే వాళ్ళను నువ్వు ఈ పార్టీలో ఉండి వేరే వాళ్ళను సపోర్ట్ చేసినావు కాబట్టి ఈ పార్టీలో నువ్వు లేనట్టే. ఇంకోసారి ఇలా చేస్తే నీపై ఇక వేరే విధంగా ఉంటుంది. ఈ ఈ మండలతో మేము ఇక్కడ నుండి హెచ్చరిస్తున్నాం బిడ్డ, ఇంకోసారి ఎమ్మెల్యే గారి పైన ఏదైనా తప్పు ఇప్పుడు ఏదైనా ఉంటే నిరూపించు. కానీ ఇంకోసారి బిడ్డ ఇప్పుడు మా శంకర్ నాయక్ గారి కాలు పట్టుకొని తప్పైందని ఒప్పుకొని ఉండాల్సింది హెచ్చరిస్తున్నాను.
లంబాడి గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేసి.
వారం రోజుల క్రితం ఎమ్మెల్యే శంకర్ నాయక్ గురించి అడ్డగోలుగా మాట్లాడుతున్న రవికుమార్ నాయక్ అనేటోడు మేము చదువుకునేటప్పటి నుంచి తెలుసు. చిన్నప్పుడు ఎక్కడో రోడ్డు మీద తిరిగేటోడు మళ్ళా ఇవాళ కనబడ్డాడు. నేను రెండు వేల పద్నాలుగులో ఎంపీటీసీ కాంటాక్ట్ చేసినప్పుడు కనబడే ముఖం మళ్ళీ ఇవాళ పది సంవత్సరాల క్రితం కనబడ్డది ముఖం. సార్ గురించి అడ్డగోలుగా మాట్లాడితే ఆ లంబాడి జాతి ఆయన సహించదు. డబ్బులు తీసుకునే లుచ్చ లంజోడుకు వాడు. వాడి ముఖం ఒక దొర కింద పనిచేస్తాడు లంజోడుకు.
బ్రోకర్. మేము లంబాడి జాతిలో ఇప్పటికీ శంకర్ నాయక్ వస్తేనే రోడ్డు మీద తిరిగినాం. శంకర్ నాయక్ అనే తోడు ఎస్టీ, మేము కూడా లంబడోళ్ళం. ఆయన లంబడోళ్ళు కూడా దొర కింద బతాడు. మేము శంకర్ నాయక్ లంబడోళ్ళు జాతి పైకి రావాలి, ఎస్సీ ఎస్టీ పేద ప్రజలు బయటికి రావాలని ప్రతి రూపాయి మా కోసం కష్టపడి ఇంతవరకు తెచ్చిండు. మళ్ళీ మళ్ళీ ఆయన పోయి జాతి కింద మా జాతిని దొర కింద కుదబెడతాడు. ఖబర్దార్ మా సార్ను ఒక మాట అంటే మనం చెప్పులు మెడేస్తామని మాట ఇస్తున్నాం. మా సార్ కోసం ప్రాణం ఇస్తాం. మా సార్ జా జోలికి వస్తే చెప్పులు మెడ తీసి మాత్రం తనతో నెల్లికుదురు మండలం తరపున లంబాడి జాతి హక్కుల కోసం అని చెప్తున్నాం.